Mudinepalli మండలం దేవపూడి గ్రామం. నా పేరు శివాజీ, మా బాబు పేరు వినయ్ కుమారు. అయితే మా బాబుకి, నాకు బాబు పాప, బాబుకి చిన్నప్పటి నుంచి వినికిడి వినపడదు, అలాగే మాటలు కూడా రావు. అయితే అప్పుడు లేటుగా తెలిసింది మాకు బాబుకి ఇలా మాటలు రాలేదని. చాలా సార్లు హాస్పిటల్ కూడా చూపించాము, గుడివాడ చూపించాము. ఆ తర్వాత మళ్ళీ విజయవాడ కూడా తీసుకెళ్ళాము. విజయవాడలో కూడా మళ్ళీ హైదరాబాద్లో విఎన్టీ హాస్పిటల్ ఒకసారి తీసుకెళ్ళమని, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. అంటే లక్ష రెండు లక్షలతో అయ్యేది కాదు ఇది, పది లక్షల రూపాయలు పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది దీన్ని ఆపరేషన్కి, ఇది ఆపరేషన్ చేయించాలన్నారు. ఇంకా అంత అంత ఆపరేషన్ చేయించే స్తోమత లేక నాకు దాన్ని ఇంకా అలా ఎక్కడ తీసుకెళ్ళలేదు. అయితే నేను లారీ డ్రైవర్ని, మా ఫ్రెండ్ ఇట్ట మనోహర్ అని మా ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతో ఇలా జరిగింది ఇలా అని బాబుకని ఇలా ప్రాబ్లం వచ్చిందని చెప్తే ఆయన నాకు తెలిసిన రవిశంకర్ గారు సార్ ఉన్నారు అని ఆయన దగ్గరికి తీసుకెళ్ళి నాకు చూపించారు. చూపిస్తే ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం బాబుని. తీసుకెళ్ళిన తర్వాత ఆయన నేను బాబుని తీసుకురండి, నేను చూసి అన్ని టెస్టులు చేయించి అప్పుడు నేను ఆపరేషన్ చేపిద్దామని సార్ అన్నారు. తీసుకెళ్ళి హైదరాబాద్ తీసుకెళ్ళి వాళ్ళ సార్ వాళ్ళ ఆఫీస్లో టెస్టులు అవి చేయించారు. చేయించిన తర్వాత అపోలో హాస్పిటల్లో ఆపరేషన్ రవిశంకర్ గారు ఆపరేషన్ చేయించారు. మాది ముదినేపల్లి మండలం, మాది కైకలూరు నియోజకవర్గం. మాది నియోజకవర్గం కాకపోయినా మాలాంటి ఇలాంటి పిల్లలకి ఆపరేషన్ చేయించి ఇంత ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి ఆపరేషన్ చేయించారు కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ ఇలాంటి బా పిల్లలకి ఎంతో మందికి చేసి పెడుతున్నారు కాబట్టి ఇలాంటి మనిషి, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలి. ఇంకా మరి అందరూ పిల్లలకు కూడా ఇది ఇలాంటిది ఉపయోగ చేసి పెడతారు కాబట్టి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలని మేము కోరుకుంటున్నాము.
నీ పేరు?
Malay
నా పేరు?
Shivaji Lakshmi
అమ్మ పేరు? చెల్లి పేరు?
Emma.
Jai Kantamneni, జై జై కంఠమనేని, జై కంఠమనేని.